అన్నయ్య, మీకు నా హృదయపూర్వక నమస్కారాలు. అన్నయ్య, నేను చెప్పుకున్నాను కదా, మా అన్న సూరీడు అనే ఈ సీరియల్లో ఈరోజు తొలి భాగం స్టార్ట్ చేస్తున్నాం. అయితే ఈ తొలి భాగం ఓపెన్ సీరియల్ ఓపెన్ చేసే ముందు రెండు మాటలు అన్నయ్య. రెండు వేల ఇరవై ఆరు నా సొంత సినిమా డైరెక్షన్ చేస్తున్నాను. దానికన్నా ముందు ఒక సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా ఈ సంవత్సరంలో చేస్తున్నాను. ఇంకొక వన్ మంత్లో స్టార్ట్ చేయబోతాను అసిస్టెంట్ డైరెక్టర్గా. అందుకని మీకు ప్రతిసారి కూడా నేను మిమ్మల్ని నేను ముందు పెట్టుకొని ఏదో ఒకటి చేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది, మీకు తెలిసేది వరద చెట్టు షార్ట్ ఫిల్మ్ కాంచి కూడా. కాబట్టి నిజంగా తల్లిదండ్రులు మనకు లేరు కాబట్టి నాకు మీరే నా తల్లిదండ్రులు, మీరే దేవుళ్ళు. సో గుర్తుపెట్టుకోవాలి విషయం అన్నయ్య, ఇది మనస్ఫూర్తి చెప్తున్నాను. అయితే ఈ కథలో ఓపెన్ చేసే ముందు, కథను ఓపెన్ చేసే ముందు రెండు మాటలు చెప్తున్నాను అన్నయ్య. ఏదైనా ఒక కంటెంట్ తీసుకున్నప్పుడు అన్నిలాగానే కాపీ కొట్టడం అని కాదు, కానీ తిరిగి తిరిగి చాలా లింకప్ అవుతూనే ఉంటాయి. అయితే నేను చేసే కథలో ఆ లింక్ ముందే కూడా ఇచ్చినా కూడా అర్థం చేసుకునే పరిస్థితులు కొన్ని ఉంటాయి. అయితే ఈ కథ మాస్టర్ పీస్ అనే వ్యక్తి రాసింది అనుకుందాం. ఈ కథని మా అన్న సూరీడు. ఓకే, దీని పక్కన పెడదామన్నయ్య. ఏది కూడా <clears throat> మట్టిలో మాణిక్యం అంటారు కదా, మాణిక్యాన్ని ఎంత లోతు మట్టిలో పూడ్చిపెట్టా కూడా చెడదు. బంగారం మాణిక్యం చెడవు, అవి అలాగే ఉంటాయి. సో మట్టిలో మాణిక్యం అనేటువంటి ఈ మాస్టర్ పీస్ ఒక మంచి కథ ఎన్నుకున్నాడు. అది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరిలో స్టార్ట్ చేసినప్పుడు నేను మిమ్మల్ని రమ్మని మీ చేతుల మీదుగా ఓపెన్ చేస్తాం. అది టెం కొబ్బరికాయ కొడతాం, అది తెలిసిన విషయమే, మిమ్మల్ని వదిలి నేను చేయనని. అయితే దీంట్లో మా అన్న సూరీడు అనే కథలో కలెక్టర్ మాధవి ప్రియ అనే అమ్మాయి ఏ సెక్యూరిటీ లేకుండా ఒక జిల్లా కలెక్టర్ సింహాచలం అప్పన్నని దర్శనం చేసుకోవాలని అనుకుంటుంది. కలెక్టర్ కంటే కలెక్టర్ కంటే కూడా మినిమం సెక్యూరిటీ ఉంటుంది కదన్నా. కాబట్టి collector Madhavi Priya, note this point, collector Madhavi Priya అనే ఒక లేడీ సెక్యూరిటీ లేకుండా తన స్నేహితురాలతో సింహాచలం అప్పన్నని, విశాఖపట్నంలో ఉంది, సింహాచలం అప్పన్నని దర్శనం చేసుకోవాలని కోరిక కోరుతుంది తన ఫ్రెండ్తో. నాకు ఏ సెక్యూరిటీ ఉండి నీతో రావాలవే, మన ఇద్దరం వెళ్ళొద్దాం, నేను ఒక కలెక్టర్గా కాకుండా మామూలు మనిషిగా నేను వెళ్ళాలి అని చెప్పి తెలియకుండా ఎవరికి కూడా సడన్గా బయలుదేరి వెళ్తుంది. వెళ్తూ పైకి, ఎందుకంటే ఒక కలెక్టర్ వస్తున్నారంటే ఆ ఏరియా అంతా శుభ్రం చేసి అడుక్కునే వాళ్ళు గిడుక్కునే కూడా పెద్దగా లేకుండా ఒక నీట్నెస్ ఉంటుంది. సీఎంఏ కాకుండా కలెక్టర్ వచ్చినప్పుడు ఒక ఆ పరిసరాలు అంతా శుభ్రంగా పెట్టుకోవాలి. సో అలా కాకుండా నెట్టగలిగి ఆమె ఫ్రెండ్తో కూడా బయలుదేరి సింహాచలం అప్పన్న దగ్గరకు వస్తుంది. తిరుపతి నుంచి బయలుదేరి వచ్చిన తర్వాత వైజాగ్లో దిగడం, అక్కడ నుంచి ఆటో పట్టుకున్నా లేకపోతే క్యాబ్ పట్టుకున్నా రావడం, ఆ సింహాచలం అప్పన్న కొండ ఎక్కి గుడి దగ్గర మెట్ల దగ్గర వెళ్ళే సమయంలో ఆ కరువులో భిక్షగాళ్ళందరూ ఒకవైపు ఉంటారు, ఒకవైపు ఈ పక్క రెండు వైపులా కూడా. ఒకవైపు వెళ్తుంటే పండు ముసలాయన భిక్షం అడిగి అడగకుండా అడుగుతూ ఉంటాడు. లేకపోతే రా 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 ఇయ్యి అంటారు కదా, అడిగి అడగకుండా అడుగుతూ ఉంటాడు, కూర్చో ఉంటాడు ఒక గుడ్డేసుకొని. ఒక నాలుగు అడుగులు పోయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి ఒక ఐదు వందల రూపాయలు నోటు వేస్తుంది ఆ భిక్షగాడికి. ఎవరికన్నా బిడ్డ తల్లి, ఐదు వందల రూపాయలు నోటేసావు, ఏ మహానుభావుడు ఏ మహాతల్లి కన్నారు నిన్ను అని చెప్పి దండం పెట్టుకుంటాడు. సరే, మౌనంగా తన స్నేహితురాల పైన చేసుకొని ముసలాయన కల్లా ఒకసారి చూసేసి దేవుణ్ణి దర్శనం చేసుకొని ఫ్రెండ్ పలకరిస్తాడు కూడా ఏదో మౌనం మౌనం పాటిస్తూ తిరిగి యథావిధిగా ఆమె ఇంటికి వచ్చి విధుల్లో చేరిపోతుంది. ఈరోజు ఓపెన్ చేశాను అంతే. కలెక్టర్ మాధవి ప్రియ అనే ఒక లేడీ కలెక్టర్ ఇక్కడ కంటెంట్. స్టోరీకి వస్తే ఆరు తరాల స్టోరీ, ఓకేనా? కాబట్టి ఈ కథ మీకు నచ్చుతుంది అనుకుంటాను. ఈ లైన్ కూడా ఇక్కడ మాస్టర్ పీస్ అనేది కూడా, మాస్టర్ పీస్ అనే ఒక నేమ్ కూడా హీరో నేమ్, తనే రైట్ కూడా, అది నేనే కూడా అనుకోవచ్చు మీకు, ఎందుకంటే దీన్ని ముసుగులో కుదరట్లేదు. కానీ అన్నయ్య మీరు మాత్రం నేను డీజిల్ తేవాలా, జేసీబీ ఉంది, నా అది తేవాలా, ఇది తేవాలా, రిటైర్మెంట్ తీసుకుని సరే నా వీడియోలు మీరు చూడాలి, ఎందుకంటే నాకు మీరే ముఖ్యం. తర్వాత పాప, నే నా కన్న కూతురు చూడాలి, మీరు చూడాలి, ఎందుకంటే నాకు తల్లిదండ్రుల స్థానంలో మీరు, నా రుణం నేను రుణం తెచ్చుకోవడం అండగా అన్నగా మీ సర్వీస్ కూడా నేను ఎంతో పొంది ఉంటాను. కాబట్టి ఇది చూడాలి, అరే మా తమ్ముడు ఇలా చేస్తున్నాడని. సో నేను కన్నబిడ్డకి బాధ్యతగా ఆమె ఎలా ఉండాలని చూస్తే ఒక ఇన్స్పిరేషన్ కాబట్టి పాపకి నేను ఈ వీడియో అక్కడ ఫోన్లో చూపించాలి. మీకు ఈ ఫోన్ ద్వారా మీరు ఎప్పుడూ రెండు నిమిషాలు కూడా నా మాట వినలేరు, ఎందుకంటే బిజీ బిజీ బిజీ. సో కాబట్టి మీరు రిటైర్మెంట్ పనిలో రిటైర్మెంట్ తీసుకునే సరే ఈ వీడియో చూడాలన్నా చాలా గొప్ప వీడియోలు ఖచ్చితంగా మీరు చూడాలి అది. ఓకే, బాయ్ అన్నయ్య. మీ ద్వారా చూసే వ్యూవర్స్ కూడా వాళ్ళకి నచ్చినట్టయితే వాళ్ళ ఇష్టం కామెంట్ చేస్తారు. ఇంకా నా మీద ఒక అభిమానం, ప్రేమ, మమకారం పెరిగితే లైక్ చేసి కొంతమందికి షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, నన్ను ఆదరిస్తారు. ఓకే అన్నయ్య, బాయ్. Okay friends, bye.